అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పెట్టుబడి సాయం కింద అందించే రైతు బంధు లేదా రైతు భరోసా ఎప్పుడు అందిస్తారు అని చెప్పేసి చాలామంది కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అయితే ఈ రైతు బంధుకి సంబంధించి, రైతు భరోసాకి సంబంధించి ఇప్పుడిప్పుడే కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ వచ్చాయి. ఈ వీడియోలో మీకు రైతు బంధు, రైతు భరోసా నిధులు మీ ఖాతాలో ఎప్పుడు జమ కాబోతున్నాయి, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారం చేపట్టిన కాంచి రైతు బంధుపై చాలా డబ్బులు దుర్వినియోగమైంది అని చెప్పేసి వాపోతూ మేము కేవలం సీలింగ్ వ్యవస్థలో ఇన్ని ఎకరాల వరకే అందిస్తామని చెప్పేసి ప్రజా అభిప్రాయాన్ని సేకరిస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల అనంతరం నిర్వహించిన క్యాబినెట్ మీటింగ్లో rythu Bharosa, rythu Bandhu నిధులకి సంబంధించి ఏం చర్చించింది, అలాగే ఎన్ని ఎకరాలకి ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మీ అందరికీ సూటిగా 3 ప్రశ్నలు అడగదలుచుకున్నాను. ప్రతి ప్రశ్నకి కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చాలా స్పష్టమైన సమాచారంతో సమాధానం ఇవ్వండి. మొదటి ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వంలో పెట్టుబడి సాయం కరెక్ట్ సమయానికి అందిందా, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కరెక్ట్ సమయానికి అందుతుందా? మీకు ఏ ప్రభుత్వంలో కరెక్ట్ సమయానికి పెట్టుబడి సాయం అందిందని భావిస్తున్నారో ఆ ప్రభుత్వానికి సంబంధించి కామెంట్ సెక్షన్లో బీఆర్ఎస్ అయితే బీఆర్ఎస్, కాంగ్రెస్ అయితే కాంగ్రెస్ అని చెప్పి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే రెండో ప్రశ్నకి సంబంధించి మీకు ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే, rythu Bharosa ఇస్తే బాగుంటుందని భావిస్తున్నారు? ఇక్కడ మీరు ఆలోచన చేయాల్సింది ఏంటి అంటే, మనకి ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే మనకి చాలా స్పష్టంగా నిధులు కేటాయింపులు చేయడం జరిగింది. ఆల్రెడీ మొన్న జరిగిన యాసంగి సీజన్లో కూడా కేసీఆర్ గారి హయాంలో ఏ విధంగా అయితే రైతు బంధు ఇచ్చారో అదే రీతిలో కూడా మొన్న యాసంగిలో ఇచ్చారు. అయితే ఇప్పుడు వానాకాలంలో rythu Bharosa పేరుతో 7,500 రూపాయలు ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అంతకంటే ముందు ప్రజా అభిప్రాయాన్ని సేకరించింది. ఈ ప్రజా అభిప్రాయంలో మీరు కూడా భాగమై ఇప్పుడు ఈ కామెంట్ సెక్షన్లో మీరు ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుందని భావిస్తున్నారు? 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల? మీకు ఒక క్లారిటీ కోసం నేను తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఎంత పట్టా కలిగి ఉన్నారనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక ఎకరం పట్టా కలిగిన వాళ్ళు 26 లక్షల మంది రైతులు ఉన్నారు. ఈ 26 లక్షల మంది రైతులకి రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15 తర్వాత 1000 కోట్ల రూపాయలను విడుదల చేయబోతుంది. దీనికి సంబంధించిన ఒక కాలపట్టిక కూడా మీకు చూపిస్తాను, తర్వాత చూద్దాం. 2 ఎకరాలకి సంబంధించి 17 లక్షల మంది రైతులు పట్టాలు కలిగి ఉన్నారు. 3 ఎకరాలకి సంబంధించి 11 లక్షల మంది రైతులు పట్టాలు కలిగి ఉన్నారు. 4 ఎకరాలు 6 లక్షల మంది రైతులు, 5 ఎకరాలకి 4 లక్షల మంది రైతులు పట్టాలు కలిగి ఉన్నారు. సో దీని ఆధారంగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే, అది rythu Bharosa ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మూడో విషయానికి వచ్చినట్లయితే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం అప్పులలో ఉన్నా కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని 31,000 కోట్ల అంచనాతో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు 3 దశల రుణమాఫీ పూర్తి చేయాలని చెప్పేసి ఆల్రెడీ 2 దశలకి పూర్తి చేసింది. ఇక మూడో దశ తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు 14వ తారీఖు నాడు లిస్ట్ రాబోతుంది. 1,50,000 నుండి 2 లక్షల మధ్యలో కలిగిన అభ్యర్థుల ఖాతాలలో నిధులు జమ కాబోతున్నాయి. ఈ 1,50,000 నుండి 2 లక్షల రూపాయలు సీఎం రేవంత్ రెడ్డి గారు 14వ తారీఖు నాడు విదేశీ పర్యటన నుండి స్వదేశీకి రాబోతున్నారు. స్వదేశీకి వచ్చిన మరుసటి రోజే రుణమాఫీకి సంబంధించి లీస్ట్ కావచ్చు, రైతులకి సంబంధించిన నిధులు జమ చేయడం కావచ్చు చేయబోతున్నారు అనేది కూడా ఈ సందర్భంగా మీకు ఒక కీలకమైన అప్డేట్ అయితే అందించబోతున్నాను. ఇక ఇప్పుడు రైతు భరోసాకి సంబంధించి ఎన్ని ఎకరాలు అనేది కామెంట్ చేయండి. అలాగే పెట్టుబడి సాయం కేసీఆర్ హయాంలో కరెక్ట్ టైంగా అందిందా, లేదంటే కాంగ్రెస్ టైంలో కరెక్ట్గా అందుతుందని భావిస్తున్నారా? ఇక మూడోది, ఈ రుణమాఫీకి సంబంధించి మీకు అయినదా కాలేదా? అయితే ఎస్ అని చెప్పి, కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఈ మూడు ప్రశ్నలకి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కామెంట్ సెక్షన్ బాక్స్ని ఓపెన్ చేసి చూడండి. రైతు బంధు, రైతు భరోసాకి సంబంధించి మీ తోటి వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది కూడా ఒక స్పష్టత రావడానికి అవకాశం అయితే స్పష్టంగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి మాట్లాడుకున్నట్లయితే, ప్రభుత్వం మొదటగా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో దాదాపుగా 26,000 కోట్ల రూపాయలు దుర్వినియోగమైనాయి. రోడ్లకి, వెంచర్లకి, ఫ్లాట్లకి, అలాగే గుట్టలకు, అలాగే పుట్టలకు, కేవలం ఒక ఎకరం సాగు భూమి ఉంటే పక్కన ఉన్న ఇండ్ల పేరు మీద కూడా ఈ రైతు బంధు, rythu Bharosa పొందారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు, ప్రజా ధనం చాలా దుర్వినియోగమైంది అని చెప్పేసి సీలింగ్ వ్యవస్థను, అలాగే ఎవరెవరు పంట పండిస్తున్నారు, పంట పెట్టుబడికి మాత్రమే అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి జాబితా రూపొందిస్తుంది. ఇందులో భాగంగానే ఒక క్రమాన్ని చూడండి మీరు. కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 7,000 కోట్ల, 7,600 సుమారుగా కోట్ల రూపాయలను ప్రతి ఏటా ఒక కారుకి పెట్టుబడి సాయం కింద నిధులు కేటాయించేది. అలా సుమారుగా ఒక ఏడాది పేరు మీద బడ్జెట్లో 15,000 కోట్లు కేటాయింపులు చేసేది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి బడ్జెట్లో యథావిధిగా 15,000 కోట్ల రూపాయల బడ్జెట్నే కేటాయింపులు చేశారు. దీని ఆధారంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో 7,500 రూపాయలు కేటాయిస్తే దాదాపుగా 5 ఎకరాల వరకు మాత్రమే ఈ రైతు భరోసా అందనుందనేది చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ వానాకాలం ఖరీఫ్ సీజన్కి అందేది రైతు భరోసా 7,500 కాదు, కేవలం 5,000 రూపాయల రైతు బంధునే రాష్ట్ర ప్రభుత్వం కొనసాగించబోతుంది అనే సమాచారం తెలుస్తుంది. ఆ సమాచారం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం, చాలా స్పష్టంగా వినండి. దానికంటే ముందు ఇక్కడ ఒక కీలకమైన అప్డేట్. తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆగస్టు చివరిలో లేదా సెప్టెంబర్ నెల మొదటి వారంలో ఈ లబ్ధిదారులకి సంబంధించిన ఇందిరమ్మ ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇండ్లను మంజూరు చేయబోతుంది. అలాగే ఒక్క నియోజకవర్గానికి 3,500 ఇండ్లను మంజూరు చేయబోతుంది. ఒక్క ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 6 లక్షల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా లబ్ధిదారుల ఖాతాలోకి విడుదల చేయబోతుందనే సమాచారాన్ని చాలా స్పష్టంగా చూసుకోవచ్చు. మొన్న పొంగులేటి శ్రీనివాసరావు గారు, రెడ్డి గారు మాట్లాడారు, నిన్న భట్టి విక్రమార్క గారు కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి దీని మీద అప్రమత్తత ఉండండి. సో ఇప్పుడు రైతు భరోసాకి సంబంధించి మొన్న అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడలేదు. కానీ పొంగులేటి శ్రీనివాసరావు గారు పదే పదే చెప్తున్నారు, మండలిలో మాట్లాడతాం, అలాగే అసెంబ్లీలో మాట్లాడతాం, మాట్లాడిన తర్వాత మేము ఒక నిర్ణయానికి వచ్చి ఎన్ని ఎకరాలు అనేది ప్రకటిస్తామని చెప్పేసి చెప్పారు. వాస్తవానికి మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో రైతు భరోసా గురించి ప్రస్తావించలేదు. అంటే దీని ఆధారంగా మనం తెలుసుకోవచ్చు, ఆల్రెడీ పంటలు స్టార్ట్ అయ్యి నెల 2 నెలలు కావస్తుంది. ఈ వానాకాలం సీజన్ కూడా మరో 2 నెలల్లో కంప్లీట్ కాబోతుంది. ఆల్రెడీ 18వ విడతకి సంబంధించిన పిఎం కిసాన్ నిధులు కూడా 2,000 రూపాయలు రైతుల ఖాతాలోకి జమ కాబోతున్నాయి. ఈ రైతు భరోసా ఇస్తే 7,500 రూపాయలు, సుమారుగా 9,000 రూపాయలు రైతుల ఖాతాలో, 9,500 రూపాయలు రైతుల ఖాతాలో జమ కావాలి. అయితే ఇప్పుడేం జరుగుతుంది అనేది కనుక మాట్లాడుకున్నట్లయితే పిఎం కిసాన్ 2,000 రూపాయలు అక్టోబర్లో రాబోతున్నాయి. రైతు బంధు 5,000 రూపాయలు మనకి ఈ ఆగస్టు 15 తర్వాత రాబోతుంది. rythu Bharosa 7,500 కాదు, రైతు బంధు 5,000 రాబోతున్నాయనే సమాచారం అయితే ఇప్పుడిప్పుడే తెలుస్తున్నది. మరి దీనిపై రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు స్వదేశానికి వచ్చిన తర్వాత ప్రస్తావిస్తారనేది అయితే అర్థమవుతుంది. మొత్తానికి మొన్న జరిగిన ఇక్కడ చూసుకోవచ్చు, సమావేశాలకి దూరం అవుతున్న బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం పార్టీలు అని చెప్పేసి ఒక కొత్త రెవెన్యూ చట్టానికి సంబంధించిన అంశాలపైన కూడా కొన్ని అప్డేట్స్ మనం మీకోసం చూపిస్తున్నాను. అలాగే తాజాగా తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డు కోసం సబ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సబ్ కమిటీలో కొత్త రేషన్ కార్డుల ఆధారంగా రాష్ట్రంలో ఎన్ని ఎకరాలు, ఒక్క కుటుంబంలో ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఈ ఎకరాల ఆధారంగా రైతు భరోసాపై నిర్ణయం తీసుకోవాలనేది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన అన్నట్లుగా అర్థమవుతుంది. కాబట్టి కొత్త రేషన్ కార్డులు జారీ చేసిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సీలింగ్ వ్యవస్థను ప్రవేశపెట్టబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈ సబ్ కమిటీ ఆధారంగా అర్థమవుతుంది. అలాగే ప్రతి పథకానికి వేరువేరుగా ఈరోజు కనుక చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్ 4,016 రూపాయలు, ఇంకా రెండోది మహిళలకు ఆర్థికంగా 2,500 రూపాయలు ప్రతి నెల, ఇక మూడోది కూలీలకి 12,000 రూపాయల ఆర్థిక సాయం, ఇక 500 రూపాయల పంట బోనస్. అలాగే మనం ఇప్పుడే తాజాగా చూసుకున్నాం, తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు లేని వాళ్ళకి రుణమాఫీ అనేది కాలేదు. వీళ్ళ కోసం ఒక కమిటీ ఏర్పాటు చేసి అర్హతలు గుర్తిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అయితే రేపు రేషన్ కార్డు రాగానే కుటుంబంలో ఎన్ని ఎకరాలు కలిగి ఉన్నాయి, ఎంత రైతు బంధు ఇవ్వాలనేది కూడా దీని ఆధారంగానే రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతుంది. కాబట్టి రేషన్ కార్డులు అనేవి సెప్టెంబర్ నెలలో రాబోతున్నాయి. కాబట్టి rythu Bharosa గైడ్ లైన్స్ కూడా అదే నెలలో వస్తాయనే సమాచారం అయితే తెలుస్తుంది. ఇందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి ఈ ఖరీఫ్ సీజన్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా కాకుండా రైతు బంధునే కొనసాగించే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఈ రైతు బంధు నిధులను రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టులోనే విడుదల చేస్తుంది, 1000 కోట్ల రూపాయలు విడుదల చేస్తుందనే సమాచారం తెలుస్తుంది. ఇప్పటికే 3,000 కోట్లు ఆర్బీఐ 3,000 కోట్లు సుమారుగా 6,000 కోట్ల రూపాయలు ఆర్బీఐ నుండి అప్పులుగా జూలై చివరిలో అలాగే ఆగస్టు 6వ తారీఖు నాడు తీసుకుంది. ఇంకా 2,000 కోట్ల ప్రభుత్వ ఆదాయం నుండి ఈ 1000 కోట్ల రూపాయలు ఒక కుంట నుండి ఒక ఎకరం వరకు మొదటి విడతలో రైతు బంధు పేరుతోనే రైతుల ఖాతాలో వేయాలన్న ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్లుగా తాజాగా కొన్ని అప్డేట్స్ వస్తున్నాయి. మరి ఈ అప్డేట్స్ గురించి మనకి ఆగస్టు 15వ తారీఖు నాడు ఒక స్పష్టత వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అంతకంటే ముందు ఇంకా ఏ ఒక్క అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో తెలియజేస్తుంటాను కాబట్టి వీడియోలు మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.